పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడే ఇండి నడిపించును గాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతములు 25వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతములు 26వ అధ్యాయం చదువుకుందాం. ద్వారపాలకులకు విభాగమును గూర్చినది. ఆసాపు కుమారులలో కోరే కుమారుడైన మెషెల్యామ కోరహు సంతతివాడు. మెషెల్యామ కుమారులు ఎవరనగా జెకర్యా జ్యేష్ఠుడు, యెదీయవేలు రెండోవాడు, జెబద్యా మూడోవాడు, యత్నెయేలు నాలుగోవాడు, ఎలాము ఐదోవాడు, యోహానాను ఆరోవాడు, ఎల్యోయేనై ఏడోవాడు. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించి అతనికి కుమారులను దయచేసెను. వారెవరనగా షెమాయా జ్యేష్ఠుడు, యెహోజాబాదు రెండోవాడు, యోవాహు మూడోవాడు, సాకారు నాలుగోవాడు, నతనేలు ఐదోవాడు, అమ్మీయేలు ఆరోవాడు, ఇశ్శాఖారు ఏడోవాడు, పెయుల్లెతై ఎనిమిదోవాడు. వాని కుమారుడైన షెమాయాకు కుమారులు పుట్టిరి. వారు పరాక్రమశాలులైయుండి తమ తండ్రి ఇంటివారికి పెద్దలైరి. షెమాయా కుమారులు ఒత్ని, రెఫాయేలు, ఓబేదు, ఎల్జాబాదు. బలాఢ్యులైన అతని సహోదరులు ఎలీహు, సెమక్యా. ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులను వీరి సహోదరులను 62. వారు తమ పని చేయుటలో మంచి గట్టివారు. మెషెలెమ్యాకు కలిగిన కుమారులు సహోదరులను పరాక్రమశాలులు, వీరు 18 మంది. మెరారీయులలో హోసా అనువానికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడగు షిమ్రీ, వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాని జ్యేష్ఠ భాగస్థునిగా చేసెను. రెండోవాడగు హిల్కీయా, మూడోవాడగు టెబల్యాహు, నాలుగోవాడగు జెకర్యా. హోసా కుమారులు సహోదరులు అందరూ కలిసి 13. ఇలాగన ఏర్పాటైన తరగతులను బట్టి యెహోవా మందిరములో వంతుల ప్రకారంగా తమ సహోదరులు చేయునట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలో పెద్దలు జవాబుదారులుగా నియమింపబడిరి. చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారమునొద్ద కావలియుండుటకై వారు చీట్లు వేసుకొనిరి. తూర్పు తట్టు కావలి షెలెమ్యాకు పడెను. వివేకము గల ఆలోచనకర్త అయిన అతని కుమారుడగు జెకర్యాకు చీటి వేయగా ఉత్తరపు తట్టు కావలి వానికి పడెను. ఓబేదెదోమునకు దక్షిణ వైపున కావలియు అతని కుమారులకు హషుపీమును ఇంటి కావలియు పడెను. షుప్పీమునకు హోసాకును పడమటి తట్టున నున్న షల్లెకెతు గుమ్మమునకు ఎక్కు మార్గమునకు కాచుటకు చీటి పడెను. తూర్పున లేవీయులైన ఆరుగురును ఉత్తరమున దినమునకు నలుగురును, దక్షిణమున దినమునకు నలుగురును, షుప్పీము నొద్ద ఇద్దరిద్దరును, బయటి ద్వారమునొద్ద పడమరగా ఎక్కిపోవు రాజమార్గమునొద్ద నలుగురును, వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి. కోరే సంతతి వారిలోను మెరారీయుల్లోను ద్వారము కనిపెట్టు వారికి ఇలాగా వంతులాయెను. కడకు లేవీయులలో అహీయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమింపబడెను. లద్దాను కుమారులు గూర్చినది. గెర్షోనీయుడైన లద్దాను కుమారులు అనగా గెర్షోనీయులైన తమ పితరుల ఇండ్లకు పెద్దలై ఉన్న వారిని గూర్చినది. యెహీయేలు కుమారులైన జేతామును వాని సహోదరుడైన యోవేలును యెహోవా మందిరపు బొక్కసములకు కావలి కాయువారు. అమ్రామీయులు, ఇస్హారీయులు, హెబ్రోనీయులు, ఉజ్జీయేలును అను వారిని గూర్చినది. మోషే కుమారుడైన గెర్షోమునకు పుట్టిన షెబూయేలు బొక్కసం మీద ప్రధానిగా నియమింపబడెను. ఎలీయెజెరు సంతతి వారగు షెబూయేలు సహోదరులు ఎవరనగా వాని కుమారుడైన రెహబ్యా, రెహబ్యా కుమారుడైన యెషయా, యెషయా కుమారుడైన యెహోరాము, యెహోరాము కుమారుడైన జిక్రీ, జిక్రీ కుమారుడైన షెలోమీతు. యెహోవా మందిరము ఘనంగా కట్టించుటకై రాజైన దావీదు పితరుల ఇంటి పెద్దలను, సహస్రాధిపతులను, శతాధిపతులను, సైన్యాధిపతులను యుద్ధంలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్ల సొమ్ము ఉన్న బొక్కసములకు వారి కొని ప్రతిష్ఠించుకున్న కొల్ల సొమ్ము ఉన్న బొక్కసములకు షెలోమీతును వాని సహోదరులను కావలి కాయువారైరి. దీర్ఘదర్శి సమూయేలునకు కీషు కుమారుడైన సౌలును, నేరు కుమారుడైన అబ్నేరును, సెరూయా కుమారుడైన యోవాబును ప్రతిష్ఠించిన సొమ్మంతయు షెలోమీతు చేతి క్రిందను వాని సహోదరుల చేతి క్రిందను ఉంచబడెను. ఇస్హారీయులను గూర్చినది. వారిలో కెనన్యాయును వాని కుమారులను బయట పని జరిగించుటకై ఇశ్రాయేలీయులకు లేఖికులుగాను న్యాయాధిపతులుగాను నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చి నది. హషబ్యాయును వాని సహోదరులను పరాక్రమశాలులను 1700 సంఖ్య గలవారు. వీరు యొర్దాను ఈవల పడమట వైపు నుండు ఇశ్రాయేలీయుల మీద యెహోవా సేవను గూర్చిన వాటన్నిటి విషయంలోనూ రాజు నియమించిన పని విషయంలోనూ పై విచారణకర్తలుగా నియమింపబడిరి. హెబ్రోనీయులను గూర్చి నది. హెబ్రోనీయులు పితరుల ఇంటి పెద్దలకందరికీ యెరీయా పెద్దాయెను. దావీదు ఏలుబడిలో 40వ సంవత్సరమున వారి సంతతి సంగతి విచారింపగా వారిలో గిలాదు దేశంలోని యాజేరునందున్న వారు పరాక్రమశాలులుగా కనబడిరి. పరాక్రమశాలులగు వాని సహోదరులు 2700 మంది ఇంటి పెద్దలుగాను కనబడిరి. దావీదు రాజు దేవుని సంబంధమైన కార్యముల విషయంలోను రాజకార్యముల విషయంలోను రూబేనీయుల మీదను గాదీయుల మీదను మనష్షే అర్ధగోత్రపు వారి మీదను వారిని నియమించెను. ఇంతటితో మొదటి దినవృత్తాంతములు 26వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతములు 27వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.